హలో అండి, welcome to my channel. రోజు చెప్పేదే అండి, ప్లీజ్ వీడియో చూసే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ మీరేమైనా చెప్పాలి అనుకున్న కమెంట్లో చెప్పొచ్చు, బట్ దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నిన్నటి ఎపిసోడ్ ఏంటంటే ఫోకస్ బ్యాటిల్ అంటే ఏంటంటే కరెక్ట్గా ఎవరు అంచనా వేయగలుగుతున్నారు అండ్ ఇప్పుడు ఏదైనా టాస్క్ ఇచ్చినా కరెక్ట్గా ఎవరు అంచనా వేయగలుగుతారు అని దాని గురించి వీళ్ళు ఫోకస్ బ్యాటిల్ అనే టాస్క్ అయితే పెట్టడం జరిగింది. అంటే దీని దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈవెన్ బిగ్ బాస్లోకి వెళ్ళినా కూడా ఎవరు కరెక్ట్గా అంచనా వేస్తారు, ఏ ఎలాంటి మ్యాటర్ అయినా ఎలాంటి మనుషులనైనా అనే దానికి సంబంధించి అనుకుంటా. బట్ నిన్న ఎపిసోడ్లోకి అయితే ఎంటర్ అయిపోదాము. ఫస్ట్ ఎవరు బాగా పర్ఫామ్ చేశారు, వర్స్ట్ కంటెస్టెంట్ ఎవరు అండ్ ఎవరు leader, most valuable player and ఎన్ని టీమ్స్ ఫామ్ అయ్యాయి, ప్రతి విషయం నేను మీతోనే డీటెయిల్డ్గా షేర్ చేసుకుంటాను. దయచేసి స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. అప్పుడు నిన్న ఎపిసోడ్ మాత్రం నిజం చెప్తున్నానండి, నాకు చాలా బాగా నచ్చింది. అంటే చూస్తుంటే ఒక ఎపిసోడ్ ఎలా అనిపించాలి, మనకు చూస్తూ ఉంటుంటే ఇంట్రెస్టింగ్గా అనిపించాలి. సో నిన్న ఎపిసోడ్ అయితే నాకు అలా అనిపించింది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏంటి ఆ ఇంట్రెస్ట్ అనేది మీతో చెప్తాను. ఫస్ట్ అయితే ఎపిసోడ్లోకి ఎంటర్ అయిపోదాం. నిన్నటి ఎపిసోడ్ ఏంటి అంటే ఫస్ట్ అందరూ ఫిఫ్టీన్ మెంబర్స్ని అయితే శ్రీముఖి పిలవడం జరుగుతుంది. ఫిఫ్టీన్ మెంబర్స్ నై లైన్గా నిలబడి అక్కడ ఏంటంటే బొంగులు అవే మరమరాలు ఉంటాయి కదా, ఆ మరమరాలు ఎవరు టూ ఫిఫ్టీ గ్రామ్స్కి నియర్గా తీసుకోవడం అయితే జరుగుతుందో, ఎవరి ఎవరు సెలెక్ట్ చేసింది టూ ఫిఫ్టీ గ్రామ్స్కి నియర్గా ఉంటుందో వాళ్ళు లీడర్ అయిపోతారనమాట. అలా ప్రతి ఒక్కరూ యాక్చువల్గా ఏంటి మరమరాలు కొంచెం ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే మరమరాలు అనేవి అసలు వెయిట్ ఉండవు, కానీ ప్రతి ఒక్కరు ఎయిటీ గ్రామ్స్ చాలా కొంచెం క్వాంటిటీ తీసుకుంటారు. అంటే వాళ్ళకి అసలు నిజంగా అర్థమైందో టాస్క్ అర్థం కాలేదో, మరమరాలు వెయిట్ ఎక్కువ ఉంటాయా తక్కువ ఉంటాయా కూడా తెలియదు, నాకైతే అర్థం కాలేదండి. అండ్ అలా ప్రతి ఒక్కరైతే వన్ ఫిఫ్టీ ఎయిటీ అలా టూ హండ్రెడ్ ఎబో అయితే ఎవరు తీసుకోలే, ఎక్సెప్ట్ శ్రీజ. నిజంగా ఆ పిల్ల కరెక్ట్గా అంచనా వేసింది, మరమరాలు వెయిట్ తక్కువ ఉండడం వల్ల మనకు క్వాంటిటీ ఎక్కువ పడతాయి అనేసి. అలా అయితే తను నియర్ బై టూ ఫిఫ్టీకి నియర్ బై వెయిట్ అయితే టూ ట్వంటీయో ఏమో చెప్తుంది, టూ టెన్ గ్రామ్స్. సో అలా అయితే ఫస్ట్ ఫస్ట్ టాస్క్ విన్నర్ అయితే శ్రీ శ్రీజ అవుతుందండి. సో నిజంగా ఈ అమ్మాయి ప్రతి టాస్క్లో మినిమం అసలు వర్స్ట్ అయితే అవ్వట్లేదండి, ఏదో ఒకటైతే ఏదో ఒక లెవెల్లోనైతే తన బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది. నిజంగా Sreeja excellent, super. And so అలా ఫస్ట్ లీడర్ అయితే శ్రీజ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ టాస్క్ ఏంటంటే కొన్ని చెరకు గడలు ఉంటాయి కదా, అవి మనకు శాండ్లో ముంచుతారనమాట, మట్టిలో. కాకపోతే కొన్ని పైకి కొన్ని లోపలికి, కొంచెం హైట్లో కొంచెం తక్కువ హైట్లో అనేసి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్లానింగ్ ప్రకారం అయితే పెడతారు. సో మిగతా శ్రీజ వెళ్ళిపోతుంది. అండ్ శ్రీజ ఏంటి తను లీడర్ అవ్వ అవ్వడం వలన సరే ఫస్ట్ అయితే శ్రీజ వెళ్ళి అక్కడ కూర్చుంటుంది, లీడర్ అయిపోతుంది. నెక్స్ట్ ఏం చేయాలి, మిగతా వాళ్ళు ఎవరుండ్రో ఈ మిగతా వాళ్ళు కూడా ఏం చేయాలి, ఎవరు ఏ చెరుకు కూడా హైట్లో ఉందో అనేసి చెప్పాలి కరెక్ట్గా అంచనా వేసి. అలా అయితే షాకిబ్ ఫస్ట్ నేను చెప్తా అంటాడు. సో షాకిబ్ అయితే ఫస్ట్ ఒక చెరుకు గడ తీసుకోవడం అయితే జరుగుతుంది. అలా ఒక్కొక్కరు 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 ఒక్కొక్క చెరుకు చెరుకు గడ అయితే తీసుకొని వెళ్ళిపోతారు. బట్ అందరికంటే హైట్ ఉన్న చెరుకు గడ ఎవరిదంటే షాకిబ్. నిజంగా చాలా బాగా అంచనా వేశారు. నిజంగా షాకిబ్ కూడా ఇవాళ నిన్నటి టాస్క్ అయితే షాకిబ్ కూడా చాలా బాగా ఆడాడు. ఈవెన్ వేరే ఏమంటారు బలూన్స్ టాస్క్ అయినా అండ్ ఈ ఇంకోటి ఏంటి చెరుకుగడ అంచనా వేయడమైనా అంచనా వేయడమైనా నిజంగా నాకు శ్రీజ అండ్ షాకిబ్ ఇద్దరు బాగా నచ్చారు. నిన్న టాస్క్ ఇద్దరు చాలా బాగా పర్ఫామ్ చేశారు. సో అలా షాకిబ్ ఏంటి సెకండ్ లీడర్ అయిపోతాడనమాట. అండ్ నెక్స్ట్ టాస్క్ ఏంటి, which is more weight. అక్కడ చాలా పొటాటోస్ పెడతారనమాట. ఆ పొటాటోస్ పెట్టిన తర్వాత వీళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత మిగతా థర్టీన్ మెంబర్స్ ఉంటారు కదా, ఈ థర్టీన్ మెంబర్స్ ఎవరు ఏ పొటాటో ఎక్కువ వెయిట్ ఉంటుంది అనేసి ఒక్కసారి ఏదైతే పట్టుకున్నారో అదే పట్టుకోవాలి. అన్ని పట్టుకొని ఇలా చెక్ చేసి చూడడం అయితే లేదు. అలా ఫస్ట్ ఎవరు కరెక్ట్గా పట్టుకుంటారు, ఎవరి పట్టుకున్న ఎవరు పట్టుకున్న పొటాటో ఎక్కువ వెయిట్ ఉంటుంది అనేసి అది టాస్క్ అనమాట. అలా ఒక్కొక్కరు పట్టుకున్న తర్వాత లాస్ట్కు పట్టుకుంది ఎవరు, శ్వేత. శ్వేత పట్టుకున్న పొటాటో అయితే దాదాపు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఎబో ఉంటుంది. అలా శ్వేత అయితే third task winner Shweta. So తను థర్డ్ లీడర్ అయితే అయిపోతుందనమాట. అండ్ నెక్స్ట్ ఏంటి తర్వాత లిప్స్టిక్, డాజ్లర్ లిప్స్టిక్ అనేసి సంథింగ్ ప్రమోషన్ అయితే చేస్తారు. ఆ ప్రమోషన్ అయిపోయిన తర్వాత ఇలా మొత్తానికైతే లీడర్స్ ఎవరెవరు అయ్యారు మనకి, లీడర్స్ హరీష్ హరీష్ కూడా లీడర్ అయిపోతాడు. అండ్ నెక్స్ట్ ఫస్ట్ లీడర్ ఎవరంటే శ్రీజ, నెక్స్ట్ షాకిబ్, ఆ తర్వాత ఎవరు హరీష్, ఆ తర్వాత శ్వేత. మొత్తం అయితే లీడర్స్ అయిపోయారనమాట. ఇలా అయిపోయిన తర్వాత వీళ్ళు ఫస్ట్ ఎవరు, శ్రీజ, షాకిబ్, హరీష్ అండ్ శ్వేత, వీళ్ళు నలుగురు లీడర్స్ అయిపోయిన తర్వాత ఈ లీడర్స్ వాళ్ళ టీంని ఎంచుకోవాలన్నమాట. ఇద్దరిద్దరు మెంబర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలా ఫస్ట్ అయితే శ్రీజ ఎవరిని సెలెక్ట్ చేసుకుంటుందంటే పవన్ కళ్యాణ్ అండ్ ప్రియాని సెలెక్ట్ చేసుకుంది. సో వాళ్ళు గ్రీన్ టీమ్ గ్రీన్గా ఏర్పడిపోతారు. నెక్స్ట్ ఏంటి, షాకిబ్ ఎవరు, పవన్ డెమాన్ అండ్ దివ్యాని సెలెక్ట్ చేసుకుంటాడు. అలా ఎల్లో టీం వాళ్ళు అయిపోతారు. నెక్స్ట్ ఎవరు, హరీష్. హరీష్ ప్రసన్న అండ్ కల్కిని సెలెక్ట్ చేస్తారు. వాళ్ళు సంథింగ్ రెడ్ టీమ్గా ఫామ్ అయిపోతారు. నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు, శ్వేత. శ్వేత ఎవరిని సెలెక్ట్ చేసుకుంటుంది, నాగా అండ్ అనుషని సెలెక్ట్ చేసుకుంది. టీమ్ బ్లూగా వాళ్ళు వెళ్ళిపోతారు. సో ఇప్పుడు ఎవరి వాళ్ళు సెలెక్ట్ అయిపోయిన తర్వాత మిగిలిన మెంబర్స్ ఎవరు, దాలియా, శ్రేయ, మనీష్ అనమాట. వీళ్ళు ముగ్గురు ఏం చేయాలంటే వీళ్ళు ముగ్గురు డిస్కస్ చేసుకుని ఎవరు లీడర్గా ఉందామనుకుంటున్నారో చెప్పాలి. అలా ఏంటి దాలియా, మనీష్ సంథింగ్ చాలా డిస్కషన్ తర్వాత వాళ్ళల్లో వాళ్ళు ఓటు వేసుకోకుండా మిగతా కంటెస్టెంట్స్ అందరి ఒపీనియన్స్ తీసుకొని ఎవరు లీడర్ అయితే బాగుంటుంది అనేసి అందరి కంటెస్టెంట్స్ ఒపీనియన్స్ తీసుకుంటారు. అలా అందరూ ప్రతి ఒక్కరు శ్వేతని సెలెక్ట్ చే సారీ శ్రేయని సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకు శ్రేయ అంటే, శ్రేయ అమ్మాయి చిన్నపిల్ల, ఇంతవరకు ఒక్క టాస్క్ బాగా ఆడలేదు, ఇంకొకటి ఒక్కసారి కూడా లీడర్ అవ్వకపోవడం వల్ల అందరి యునాని యునానిమస్గా అయితే శ్వే శ్రేయని సెలెక్ట్ చేసుకుంటారు. సో అలా శ్రేయ అయితే లీడర్ అయిపోతుంది. వాళ్ళ టీం మెంబర్స్ ఎవరు? దాలియా, శ్రేయ అండ్ మనీష్. వీళ్ళ ముగ్గురు ఒక టీం అనమాట. వాళ్ళ టీం పేరేంటి? Team black and white. So మొత్తం ఫైవ్ టీమ్స్ చెప్పిన కదా, ఏంటి? Sreeja team, Shakib and Harish, Shweta and Shreya, మొత్తం ఫైవ్ టీమ్స్. ఈ టీమ్ సెలెక్ట్ అయిన తర్వాత అసలు టాస్క్ అనేసి ఏంటి అనేసి ఇప్పుడు చెప్తాను. అసలు టాస్క్ ఏంటంటే బలూన్స్ టాస్క్ అనమాట. ఇందులో మొత్తం త్రీ లెవెల్స్ ఉంటాయి. త్రీ లెవెల్స్ ఏంటంటే first level one, level two, level three. ఇలా ఏం చేస్తారంటే త్రీ బాక్సెస్ లాగా ఫస్ట్ బాక్స్లో ఏంటంటే కొన్ని బలూన్స్ అండ్ కొన్ని రాడ్స్ పెడతారు. అందులో బ్లాక్, ప్రతి లెవెల్లో బ్లాక్ బలూన్ అనేది కింద పడిపోకుండా చూసుకోవాలన్నమాట. ఫస్ట్ లెవెల్లో ఎవరైతే రాడ్ పుల్ తీస్తూ ఉంటారో వేరే బలూన్స్ ఏమైనా పడచ్చు, బట్ బ్లాక్ అనేది ఇంపార్టెంట్, అది పడకుండా చూసుకోవాలి. ఎవరు తీసేటప్పుడు బ్లాక్ బలూన్ అయితే పడిపోతుందో ఆ మెంబర్ అవుట్ కాదు, ఆ టీం మొత్తం అవుట్ ఆఫ్ the race అనమాట. అలా ఒక్కొక్కరు ఫస్ట్ లెవెల్ ఎవరు ఒక్కొక్కరు అన్ని టీంలో నుండి ఒక్కొక్కరు వచ్చి రాడ్ తీయాలన్నమాట. అలా ఎవరు తీసేటప్పుడు రాడ్ పడిపోతుందో ఆ team out of the race. అలా ఫస్ట్ ఎవరు ఒక్కొక్కరు ఒక్కొక్క టీం నుండి ఒక్కొక్కరు వస్తారు. సో కొన్ని రాడ్స్ తీసిన తర్వాత శ్వేత వస్తుంది. శ్వేత వచ్చిన తర్వాత శ్వేత తీసేటప్పుడు ఏమవుతుందంటే బ్లాక్ బలూన్ అనేది కింద పడిపోతుంది. ఆమె అంత ఫోకస్డ్గా అయితే తీయలేదు, ఏదో ర్యాండమ్గా అయితే తీసింది. మొత్తానికి ఆమె తీసేటప్పుడు బ్లాక్ బలూన్ కింద పడిపోతుంది కాబట్టి లెవెల్ వన్లో శ్వేత టీం అనేది అవుట్ ఆఫ్ the race అనమాట. ఆ టీం పేరేంటి? టీమ్ బ్లూ అనేది out of the race. Next four teams ఉంటాయి. అలా మళ్ళీ లెవెల్ టూలో ఏంటి, మళ్ళీ లెవెల్ టూ కిందిది అయిపోయింది కదా, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. లెవెల్ టూలో కూడా సేమ్ రాడ్స్ తీస్తూ ఉండాలి, బట్ బ్లాక్ బలూన్ అనేది పడిపోకుండా చూడాలి. అలా ఏంటి అన్ని టీంలు ఒక్కొక్కరు ట్రై చేస్తూ ఉన్నప్పుడు కల్కి టీం అనేది అవుట్ అయిపోతుంది. కల్కి టీంలో కల్కి టీం మెంబర్ ఎవరు తీసేటప్పుడు బ్లాక్ బలూన్ పడిపోవడం వల్ల కల్కి టీం సెకండ్ అయిపోతుంది, వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇంకా త్రీ టీమ్స్ ఉన్నాయి. త్రీ టీమ్స్లో ఏంటి, మళ్ళీ సేమ్ థర్డ్ లెవెల్లో కూడా బ్లాక్ బలూన్ పడిపోకుండా చూడాలి. అలా తీసే టైంలో శ్రీజ టీం అయితే అలవాటు అయిపోతుంది, బై అదే శ్రీజ టీం అయితే అవుట్ అయిపోతుంది. ఎందుకంటే శ్రీజ తీసేటప్పుడు బ్లాక్ బలూన్ కింద పడిపోతుంది. సో అలా మూడు ముగ్గురు టీమ్స్ అవుట్ అయిపోయినాయి. తర్వాత నెక్స్ట్ మిగిలింది ఏంటి, శ్రేయ అండ్ షాకిబ్ టీం. ఇలా వీళ్ళు తీసే టైంలో షాకిబ్ టీం నుండి దివ్య వస్తుందన్నమాట. దివ్య తీసే టైంలో బ్లాక్ బ్లాక్ బెలూన్ అనేది కింద పడిపోతుంది. సో మొత్తం నాలుగు టీంలు అయిపో అవుట్ అయిపోతాయి. బట్ శ్రేయ టీం అయితే విన్నర్ అయిపోతుంది. నిజం చెప్పాలంటే అలా ముగ్గురిని శ్రేయ టీంలో ఇద్దరికి ఎల్లో కార్డ్ అండి, అండ్ మనీష్ అండ్ దాలియాకి, అండ్ శ్రేయాని కూడా ఎవరు సెలెక్ట్ చేయరు. వీళ్ళు ముగ్గురు అనేది లాస్ట్ ప్రిఫరెన్స్ అనమాట. ఆ లాస్ట్ ప్రిఫరెన్స్ టీమే విన్నర్ అయిపోతుంది అనమాట. ఆ అమ్మాయి అయితే ఫుల్ హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే చిన్న అమ్మాయి నన్ను అసలు ఎవరు అంత నెగ్ పట్టించుకోవట్లేరు, నన్ను చిన్న అమ్మాయి కదా అని తీసి పడేస్తున్నారు అనేసి అమ్మాయి ఏడవడం జరుగుతుంది. బట్ ఆ నిజంగా ఆమెని అందరూ యునానిమస్గా సెలెక్ట్ చేసుకోవడం, లీడర్గా ఆమె లీడర్గా ఉంటూ తన టీంని గెలిపించడం నిజంగా హైలైట్ అయితే అనిపించింది ఏంటంటే నిన్న శ్రేయ. ఎందుకంటే చోటా పటాక బడా ధమాకా అంటారు కదా, నిజంగా అమ్మాయి అదే అనమాట. చూడ్డానికి ఎయిటీన్ ఇయర్స్ పాపనే అండ్ చూడ్డానికి చిన్నగా ఉంటుంది, అయినా కూడా మంచిగా ఆడుతుంది. ఫస్ట్ టైం లీడర్ అయ్యి ఫస్ట్ టైం తన టీంని గెలిపిస్తుంది, ఇద్దరు ఎల్లో కార్డ్ మెంబర్స్ని అయితే సేవ్ చేస్తుంది. అందుకని శ్రేయ అయితే నిన్న మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ఓట్ అప్పీల్, తన టీంలో నుంచి ఎవరికి ఓట్ అప్పీల్ ఇస్తామంటే దాలియాకి ఇస్తుంది, దాలియా ఓట్ అప్పీల్ చేసుకుంటుంది. నెక్స్ట్ తర్వాత వర్స్ట్ ప్లేయర్గా ఎవరు సెలెక్ట్ చేయాలి అనేసి జూరీ మెంబర్స్ని అడిగితే వర్స్ట్ ప్లేయర్గా అయితే శ్వేతాని సెలెక్ట్ చేస్తారు. ఎందుకు శ్వేతాని సెలెక్ట్ చేస్తారంటే ఎందుకంటే ఫస్ట్ లెవెల్లోనే వాళ్ళ టీం అవుట్ అయిపోయింది, కొంచెం ఇంకా ఫోకస్ ఎక్కువ పెట్టుంటే కొంచెం బాగుండేది, ఎందుకంటే తన టీం అవుట్ అవ్వకుండా ఉండేది అనేసి అయితే శ్వేతని వర్స్ట్ పర్ఫార్మర్గా సెలెక్ట్ చేస్తారు. సో నిజంగానే అనిపించింది, అందులో హరీష్ కూడా ఫోకస్గా పెట్టలేదు కాబట్టి వాళ్ళ టీం అయితే వర్స్ట్ పర్ఫార్మర్ కరెక్టే అనిపించింది. And most valuable player Shreya. Shreya కూడా ఓట్ అప్పీల్ అడుగుతుంది, నేను బెంగళూరు నుండి వచ్చానండి, నేను నాకు నేను నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, లోపలికి వెళ్తే నేను ఇచ్చి పడేస్తా అనేసి అనిపిస్తుంది. సో ఇది నిన్నటి టాస్క్. నిన్నటి టాస్క్లో నాకు బాగా ఆడింది ఎవరంటే శ్రీజ. చెప్పి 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 నిజంగా నాకే విసుగొస్తుంది, ఎందుకంటే డైలీ తన పరంగానైతే ఏదో ఒక గేమ్ అయితే ఏదో ఒక లెవెల్లో ఏదో ఒక టాస్క్ అయితే పక్కా తన హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇస్తుంది. సో నిన్న శ్రీజ బాగా ఆడింది అండ్ షాకిబ్ కూడా బాగా ఆడిండు. నిజం చెప్పాలంటే ఆహా చెరుకు గడని సెలెక్ట్ చేసే దాంట్లో తను విన్నర్ అవ్వడమే కాకుండా ఈవెన్ లెవెల్ త్రీ టాస్క్ వరకు తన టీంని రన్నరప్గా తీసుకొస్తాడనమాట. సో షాకిబ్ బాగా ఆడిండు. నెక్స్ట్ శ్రీజ సారీ శ్రేయ, ఆ అమ్మాయి కూడా ఎక్సలెంట్. నిన్న నిజంగా మొత్తం ఎపిసోడ్ మొత్తం శ్రేయ చుట్టే తిరిగింది. సో శ్రేయ అయితే బాగా ఆడింది నిన్న, Shreya most valuable player. So ఇది నిన్నటి episode. Thank you for watching. Bye bye, tata.